ఈ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Bye friends. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ పాప కుండలో నీళ్ళకే ఎక్కువ లైక్ చేసిద్ది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో వాటర్ అసలు తాగవాకండి ఫ్రెండ్స్, వేడి ఫ్రెండ్స్. ఇట్లా పిల్లలకు కూడా, మీ పిల్లలకు కూడా కుండలో వాటర్ తాగటం అలవాటు చేయండి ఫ్రెండ్స్. మనం ఏది అలవాటు చేస్తే పిల్లలు అదే వాటికే అలవాటు పడతారు friends. Hi friends, good morning friends. మేము కుండ తీసుకున్నాము అండి. కుండలో వాటర్ అంటేనే మేము ఎక్కువ లైక్ చేస్తాము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇళ్ళకి వెళ్తే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ ఇస్తున్నారండి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు ఫ్రెండ్స్. ఎండన వెళ్ళి వచ్చిన తర్వాత కుండలో నీళ్ళు తాగితే బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో వాటర్ తాగటం వల్ల అప్పటికప్పుడు చల్లదనం అనిపిస్తుంది కానీ ఫ్రెండ్స్, తర్వాత ప్రదాలు ఎండిపోయి చికాకుగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్రెండ్స్, ఎండకి వెళ్ళి రాగానే వాటర్ తాగవాకండి ఫ్రెండ్స్. కొంచెం సేపు కూర్చొని కుండలో వాటర్ తాగండి. కుండలో వాటర్ తాగటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువ శాతం వాటర్ తాగమని చెబుతున్నారని నేను కూడా వాటర్ తాగటం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. వాటర్ తాగటం వల్ల ప్రదాలు తడిసిన పొట్టలో హెవీ అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకని ఎండకి వెళ్ళి వచ్చిన తర్వాత పలసటి మజ్జిగ చేసుకొని తాగండి ఫ్రెండ్స్, అది ఆరోగ్యానికి చాలా మంచిది. వాటర్ బాటిల్స్ మాత్రం యూజ్ చేయవాకండి, ఫ్రిడ్జ్లో వాటర్ అసలు యూజ్ చేయవాకండి ఫ్రెండ్స్. మజ్జిగ తాగటం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది, ప్రదాలు అవి ఎండిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఉసిరికాయ కనుక ఉంటే నోట్లో ఒక ఉసిరికాయ ముక్క పెట్టుకున్న ఈ ఎండకి ఎక్కువ వాటర్ అవ్వవు ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ తాగటం వల్ల కడుపు ఉబ్బరమే తప్ప ఏమీ ఉండలేదు ఫ్రెండ్స్, ఆయాసం వస్తుందండి. నేను అట్లానే పని చేసుకుంటా వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటే ఆయాసం వచ్చి పని కూడా చేసుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఏ పిల్ల అటు నుంచి ఉన్నావే?
Bye friends.
మీరు ఇంకా.